ఇండియా మూవీస్కి కెనడాలో వరుస ఎదురు దెబ్బలు తగులుతున్నాయి. రీసెంట్గా మొన్న 2వ తారీఖున విడుదలైనటువంటి కాంతారా 2 మూవీ ఏదైతే ఉందో ఆ మూవీ 2వ తారీఖున విడుదల చేశారు కెనడా ఒక film.com అనే థియేటర్లో. ఆ థియేటర్ ముందు కూడా కాల్పులు జరిపారు కొంతమంది దుండగులు. అయితే ఇదే తరహాలో గతంలో రిలీజ్ అయినటువంటి OG మూవీ ఏదైతే ఉందో ఆ మూవీని కూడా ఆ థియేటర్లోనే రిలీజ్ చేశారు. అయితే ఆ సందర్భంలో మూవీ రిలీజ్ చేసినప్పుడు ఇద్దరు దుండగులు ఆ థియేటర్లో మంటలు అంటించారు. ఆ సందర్భంలో కూడా కెనడాలో థియేటర్స్లో ఏవైతే ఇండియన్ మూవీస్ ఉంటాయో వాటిని రిలీజ్ చేయొద్దంటూ కూడా అక్కడ చాలా మంది ఆందోళన చేపట్టారు. అయితే ఏదైతే ఇండియా నుంచి వెళ్ళి అక్కడ కెనడాలో రిలీజ్ అయ్యే మూవీస్ ఏవైతే ఉన్నాయో వాటి అన్నిటికి కూడా వ్యతిరేకత ఏర్పడుతుంది. అయితే ఏదైతే OG మూవీ ఉందో OG మూవీ రిలీజ్ చేసే సందర్భంలో కూడా అంతకుముందు film.com అనే ఒక థియేటర్ తీసుకోవడానికి ముందు ఆ యార్క్ అనే ఫిలిం థియేటర్ వాళ్ళు ఈ మూవీని అక్కడ రిలీజ్ చేయాల్సిన సందర్భంలో కూడా ఆ యార్క్ మూవీస్ వాళ్ళు వెనక్కి తగ్గడం, దాని తర్వాత ఈ film.com అనే వాళ్ళు మూవీని తీసుకొని OG మూవీని కెనడాలో రిలీజ్ చేయగా ఆ సందర్భంలో అక్కడ కొంతమంది ఇద్దరు దుండగులు వచ్చి పెట్రోల్ లాంటివి ఏదైతే పోసేసి నిప్పంటించడం వల్ల అక్కడ చాలా ఆందోళన నెలకొంది. తర్వాత అదే తరహాలో OG మూవీ ఆ సందర్భంలో జరిగిన ఘటన ఏదైతే ఉందో అది మరవక ముందే దాని తర్వాత ఇలాంటి తెలుగు కన్నడలో తీసినటువంటి కాంతారా 2 మూవీ ఏదైతే ఉందో దాన్ని అక్కడ రిలీజ్ చేసిన సందర్భంలో థియేటర్ ఎదుట కొన్ని కాల్పులు జరగడం, దీని వెనుక ఎవరైతే టెర్రరిస్టులు ఉంటారో వాళ్ళ హస్తం ఉందని కూడా కొంతమంది అనుకుంటున్నారు. అయితే ఇప్పటి వరకు కూడా OG మూవీలో ఇలాంటి తరహా ఘటనలే జరగడము, అందులోను కాంతారా 2 మూవీ ఏదైతే పాన్ ఇండియా మూవీస్ ఉంటాయో వాటన్నిటికి కూడా ఇదే సందర్భాలు, ఇలాంటి సందర్భాలు ఎదురవ్వడం కూడా ఇండియన్ మూవీస్కి ఒక చిన్నపాటి ఎదురు దెబ్బ అనుకోవచ్చు. కాకపోతే అక్కడ ఉన్నటువంటి ఎవరైతే ఫ్యాన్స్ ఉంటారో ఇండియా ఫిలిమ్స్ మనం చూసాము, RRR ఉందో RRR కూడా మంచి ఆదరణ లభించింది, ప్రపంచం అంతటా కూడా దానికి మంచి గుర్తింపు పొందింది. దాని తర్వాత పుష్ప లాంటి మూవీస్ కూడా మంచిగా ఆడాయి. దాని తర్వాత OGని కూడా అదే తరహాలో రిలీజ్ చేయాలని అన్ని దేశాల్లో రిలీజ్ చేసినప్పటికీ కెనడాలో అనేవి ఇండియా నుంచి రిలీజ్ చేసేటువంటి మూవీలకు అక్కడ ఉన్నటువంటి వాళ్ళు కూడా ఇక్కడ ఇండియా నుంచి వచ్చే మూవీస్ని రిలీజ్ చేయొద్దు అంటూ కూడా చాలా వ్యతిరేకత ఏర్పడుతుంది. ఇలాంటి ఘటనలు జరగడంపై కూడా థియేటర్స్ వాళ్ళు కావచ్చు, అక్కడ ఉన్న అందరూ కూడా మూవీస్ని రిలీజ్ చేయాలంటే ఏవైతే ఇప్పటికీ ఇండియా నుంచి తీసి అక్కడ రిలీజ్ చేయాల్సిన మూవీస్ని కూడా ఆపేయడం జరుగుతుంది. అక్కడ థియేటర్స్కి వెళ్ళాలి, మూవీస్ని చూడాలి అనుకున్న వాళ్ళు కూడా థియేటర్స్కి వెళ్ళడానికి భయపడుతున్నారు. అయితే ఇప్పటికీ కూడా కాంతారా మూవీ రిలీజ్ అయిన సందర్భంలో అక్కడ ఆ థియేటర్లో ఏదైతే థియేటర్లో మూవీని అక్కడ ప్రదర్శించారో ఆ మూవీ థియేటర్ను కూడా మూసివేయడం జరిగింది. అక్కడ ఆందోళన కూడా సద్దుమణిగేదాకా కూడా ఏదైతే మూవీస్ ఉంటాయో ఆ మూవీస్ని కూడా థియేటర్స్లోకి అనుమతించట్లేదు. అక్కడ థియేటర్స్కి వెళ్ళాలనుకున్న వాళ్ళు కూడా ఎలాంటి ఘటనలు జరుగుతాయని అయితే భయాందోళనకు గురవుతున్నారు. ఇప్పటి వరకు ఓజీలో ఇలాంటి OG మూవీ రిలీజ్ చేసిన సందర్భంలో కూడా మనం ఒక మూవీస్ వాళ్ళు వెనక్కి తగ్గడము, దాని తర్వాత వేరే థియేటర్ వాళ్ళు ఈ మూవీని తీసుకొని రిలీజ్ చేసిన సందర్భాలు అలా జరగడము, దాని తర్వాత అది జరిగిన కొన్ని రోజులకి కాంతారా మూవీ రిలీజ్ చేసిన సందర్భంలో ఇలాంటి ఘటనలు జరగడం అనేవి ఇండియా ఫిలింకి అంత ఎదురుదెబ్బ కాకపోయినప్పటికీ కూడా అక్కడ ఎవరైతే తెలుగు ప్రేక్షకులు ఉంటారో వాళ్ళకి కూడా అక్కడ ఉన్నటువంటి వాళ్లకు ఇండియా నుంచి మూవీస్ని రిలీజ్ చేసి అక్కడ వాళ్ళు అందించాలనుకుంటారు. కానీ థియేటర్స్ మీద ఇలాంటి దాడులు జరగడం వల్ల కూడా థియేటర్స్ అండ్ చాలా వరకు దెబ్బతినొచ్చు, అక్కడ ఏదైనా ప్రాణహాని జరగచ్చు అనే సందర్భాల్లో కూడా థియేటర్స్ వాళ్ళు మూవీస్ని ఇండియా నుంచి అక్కడ ప్రదర్శించాల్సిన మూవీస్ని కూడా కొన్నిటిని కొన్ని కొన్ని రోజుల వరకు అయితే ఆపేస్తున్నారు. అయితే ఇలాంటి ఘటనలు ఇది వ్యతిరేకత ఇండియాకు వ్యతిరేకమా లేకపోతే ఎవరైనా కావాలనే చేస్తున్నారా అనే దానిపైన కూడా అక్కడ ఉన్న వాళ్ళు కూడా విచారణ చేపట్టారు. అయితే ఇప్పటి వరకు కొన్ని వీడియోస్ ఓజీ మూవీ రిలీజ్ అయినప్పుడు కొన్ని వీడియోస్ అనేవి సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. అవి ఎవరైతే ఇద్దరు దుండగులు ఉన్నారో వాళ్ళు థియేటర్స్కి వెళ్ళి మరి అక్కడ ఏదైతే ఎంట్రన్స్ ఉంటుందో ఆ ఎంట్రన్స్లో కూడా నిప్పంటించారు. ఆ సందర్భంలో ఎవరు లేరు కాబట్టి థియేటర్స్ ఉదయం టైంలో ఓపెన్ చేయలేదు కాబట్టి ఎలాంటి ప్రాణ నష్టం జరగలేదు. అక్కడ ఎవరైనా ఉండి ఉంటే ఆ సందర్భంలో ఇప్పుడు మూవీ రిలీజ్ చేసిన సందర్భంలో చాలా మంది థియేటర్స్కి వస్తుంటారు, కానీ ఆ సందర్భంలో ఎవరు లేకపోవడంపై ఏ హాని జరగలేదు. కానీ ఒకవేళ ఇలాంటి ఘటనలు జరిగే సందర్భంలో ఆ మూవీస్ని అక్కడ ప్రదర్శించినట్లయితే ఎవరికైనా వచ్చేసి లోపల థియేటర్లో వచ్చేసి ఏదైనా ప్రాణహాని ప్రమాదం జరిగే అవకాశం ఉంది కాబట్టి కొన్ని రోజుల పాటు ఇండియా ఫిలిమ్స్ని కెనడాలో ఆపేస్తున్నట్లయితే అక్కడ వాళ్ళు తెలపడం జరిగింది.
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.